హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ముగ్గు ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే వీడియో కనుక మీకు నచ్చినట్లు అనిపిస్తే ఒకసారి ముందు వీడియోస్ కూడా చెక్ చేయండి. బాగున్నాయి అని అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. ఉదయాన్నే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. ముగ్గు గుమ్మంలో వేసాను చూసారు కదా. అయితే వేసేటప్పుడు వీడియో తీయడం కుదరలేదండి, అందుకే వేసేసిన తర్వాత చూపించాను. ఎలా ఉంది అనేది చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. తర్వాత ఇంకా లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలి. ఇవాళ అయితే సింపుల్గా పచ్చడి అయితే చేస్తున్నాను. పచ్చడి కోసము ప్యాన్ పెట్టేసి అందులో కొద్దిగా ఆయిల్ వేసి ఉప్పు వేసాను. తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటా ముక్కలు, కట్ చేసిన బెండకాయ ముక్కలు. ఆల్రెడీ నిన్న వీడియో చూసారు కదా మీరు, నైట్ మా వారు బెండకాయ కట్ చేసి ఇచ్చారు అని. అయితే కొన్ని ముదురుకాయలు కూడా కట్ చేసేసారు, అంటే కొంచెము ఆయనకి తెలియలేదు. సరే ఇప్పుడు ఈ బెండకాయల్ని కూర చేస్తే కూడా అంత బాగున్న బెండకాయలు అన్నీ కనపడవు మనకి. ఆ ఒకటి రెండు తగిలే ముదురు ముక్కలే నోటికి తగులుతాయి కాబట్టి కూర అనేది బాగోలేదు అని తినడం మానేస్తారు. సో అందుకని నేను ఏం చేశానంటే కొంచెం కారం తక్కువగా వేసి పచ్చడి చేసేస్తున్నాను. ఇలా పచ్చడి అనుకోండి, కారం తక్కువగా ఉంటే ఎక్కువ పచ్చడి కలిపేసుకొని తింటారు. అదే కూర చేస్తే ఆ ఒకటి రెండు ముదురుగా ఉన్న బెండకాయ ముక్కలు వచ్చాయని చెప్పి మొత్తం కూర అంతా కూడా తినకుండా వదిలేస్తారు. అందుకని ఇలా ప్లాన్ చేసుకొని నేను బెండకాయ పచ్చడి అయితే చేస్తున్నాను. ముందు ప్యాన్లో టమాటా, పచ్చిమిరపకాయ, బెండకాయలన్నీ మగ్గించాను కదా. అయితే ప్యాన్ సరిపోలేదండి, సగం బెండకాయలే మగ్గించాను. అవి తీసేసిన తర్వాత మళ్ళీ ఆ మిగిలిన సగం కూడా వేసేసి మూత పెట్టి మగ్గించేస్తున్నాను. ఇంకో పక్కన పోపు వేయించేస్తున్నాను పచ్చడికి. నూనె వేసి మెంతులు, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయ. ఎండుమిరపకాయ అనేది తక్కువగా వేశాను, పచ్చిమిరపకాయలు అనేది ఎక్కువగా వేశాను. ఎందుకు భార్గవి ఇలా డబల్ డబల్ పని, అసలే హడావిడిగా ఉన్నావు కదా పొద్దున పూట అని మీరు అనుకోవచ్చు. నేను అదే అనుకున్నానండి. ఇనుప పెన్ ఇనుపది మూకుడు ఉంది కదా, అది పెట్టేద్దాం అనుకున్నాను. అది పెట్టేస్తే మొత్తం ఒకేసారి వేయించేసేయచ్చు అందులో. కాకపోతే కొంచెం కలర్ మారుతుందేమో అని నాకు డౌట్ వచ్చింది టమాటా వేయడం వల్ల. ఎందుకు మజా అంతా పోతుంది, కొద్దిగా కలర్ మారి కొంచెము నలుపు కలర్లో వచ్చేసిందంటే పిల్లలు కలర్ చూసి కూడా తినబుద్ధి కాదు కదా. అందుకని చెప్పి నేను మళ్ళీ అలా ఆలోచించాను. ఇలా అయితే చక్కగా పచ్చడి గ్రీన్ గ్రీన్గానే ఉంటుంది కాబట్టి ఇష్టంగా కూడా తింటారు. పైగా నేను కూర చేయట్లేదు, పచ్చడి చేసి పెడుతున్నాను కాబట్టి అందుకు పని ఎక్కువైనా సరే రెండు సార్లుగా వేయించాను. సో ఇక్కడ ఇంకా అవి రెండు చల్లారిన తర్వాత కొత్తిమీర, చింతపండు యాడ్ చేసి ముందు పోపు అంతా మెత్తగా గ్రైండ్ చేశానండి. తర్వాత ఈ బెండకాయని కొద్ది కొద్దిగా వేసుకుంటూ అంటే ఒక్క నెంబర్లోనే గ్రైండ్ చేశాను, అంటే కచ్చబచ్చాగా గ్రైండ్ చేశాను. అచ్చం మనం రోట్లో దంచుకుంటే ఏ విధంగా అయితే ఉంటుందో అలా చేశాను. ఫస్ట్ పోపు చింతపండు మాత్రం బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. తర్వాత ఈ బెండకాయని కొత్తిమీరని కచ్చబచ్చగా గ్రైండ్ చేశాను. చాలా అంటే చాలా బాగుందండి పచ్చడి. వేడిగా అన్నంలో మనకి ఇష్టమైతే నెయ్యి లేదా నూనె వేసుకొని కలుపుకొని తిన్నామంటే ఇంకా అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేయచ్చు అనేంత బాగుంది, అంత బాగా కుదిరింది. అలాగే చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇంకా దోశలోకి మన ఇష్టం అనుకోండి, ఇష్టపడి తినేవాళ్ళు, హెల్త్కి మంచిది అని అనుకునేవాళ్ళు, వెజిటబుల్ పచ్చడి అయితే బాగుంటుంది అని అనుకునేవాళ్ళు దోశల్లో కూడా ఇదే రెసిపీని ఫాలో అయిపోయి తినేసేయచ్చు చేసుకొని. అలా బాగుంది పచ్చడి. అచ్చంగా పచ్చిమిరపకాయలు కొన్ని ఎండుమిరపకాయలు వేసి చేయడం వల్ల కలర్ కూడా అంత చక్కగా గ్రీన్ చట్నీ లాగా ఉంది. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. ఇవాళ అయితే సింపుల్గా అదొక్కటే చేశాను. ఇంకా పెరుగన్నం కలిపి ఇచ్చేసి ఇంకా పిల్లలు అయితే లంచ్ బాక్సులు తీసుకెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళకి బాయ్ చెప్పేసేసి వచ్చి నేను దీపారాధన అయితే చేసుకుంటున్నానండి. ఉదయము పిల్లలకి మరీ హడావిడి అయిపోతుంది. మీలో కొంతమంది ఇంకా అడుగుతున్నారు ఏ కాలేజ్ అండి మీ పిల్లలు అని చెప్పి. నేనైతే పేరు చెప్పదలుచుకోలేదండి, కాలేజీ పేరు అంటే ఇప్పుడే ఎందుకు చెప్పడము అని చెప్పట్లేదు. మరీ అంత పసిపిల్లలు కాకపోయినా సరే ఎందుకో మా వారైతే ఇంక ఇప్పుడే చెప్పొద్దు అలాంటివన్నీ అని అన్నారు. సో అందుకని నేను కాలేజీ పేరు అయితే చెప్పట్లేదు. గ్రూప్ అయితే ఎంపీసీ గ్రూప్ అని చెప్పి ఆల్రెడీ స్టార్టింగ్ నుంచే చెప్తూనే ఉన్నాను. కృష్ణ, జీవన్ ఇద్దరు కూడా ఎంపీసీ గ్రూపేనండి. ఇంకా ఇద్దరు హడావిడిగా ఏడున్నర ఎనిమిదింటికి పావు తక్కువ ఎనిమిదింటికి అంతా బయలుదేరిపోతారు. వాళ్ళు ఏంటంటే ఇదివరకు రోజు దీపారాధన వాళ్ళే చేసి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే కొంచెం మరీ హడావిడి అయిపోతుంది. అందుకని ఒక్కొక్క రోజు కుదురుతుంది దీపారాధన చేయడానికి, ఒక్కొక్క రోజు కుదరట్లేదు పిల్లలిద్దరికీ. అందుకని ఇంక వాళ్ళకి కుదరని రోజు నేను చేసుకుంటున్నాను. ఇంక ఇవాళ అయితే ఇంకా వాళ్ళకి కుదరలేదు. ఒకటి సంధ్యావందనం చేసుకొని వాళ్ళు బ్రేక్ఫాస్ట్ తిని లంచ్ బాక్సులు తీసుకొని వెళ్ళేసరికి వాళ్ళకి సెవెన్ ఫార్టీ ఫైవ్ టైం ఇట్టే గడిచిపోతుంది. ఇంకా అందుకని నేను చేస్తున్నాను దీపారాధన. ఇంకా దీపారాధన చేసుకోవడానికి ఆల్రెడీ ముందు రోజు అన్నీ కడిగేసి క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా, అందుకు నాకు పొద్దున పని కాస్త సులువు అయ్యిందండి. ఇంకా దీపారాధన చేసేసుకొని రామనామం కూడా రాసేసుకుంటున్నాను. నిన్న నాకు ఒక కామెంట్ వచ్చిందండి, అది చూసి ఎంత సంతోషించానంటే నిజంగా మాటల్లో చెప్పలేను నేను. మన సబ్స్క్రైబరేనండి, వీడియోస్ రెగ్యులర్గా చూస్తారిట. ఈ మధ్యకాలంలో కొంచెము గ్యాప్ వచ్చిందిట బిజీగా ఉండడం వల్ల. అయితే రీసెంట్గా మొన్న మళ్ళీ చూసారిట వీడియో. అండ్ అలాగే నేను కూడా రెగ్యులర్గా పోస్ట్ చేయట్లేదు కదా, ఈ మధ్య రెగ్యులర్గా పోస్ట్ చేస్తున్నాను వీడియోస్ అనేవి. మళ్ళీ కొంచెం యూట్యూబ్ కూడా రికమెండ్ చేస్తుంది. అయితే ఈ ఆవిడ కూడా బిజీగా ఉండి చూడలేదిట. సో నిన్నైతే వీడియో చూసారిటండి. చూసిన వెంటనే అసలు నేను పెట్టిన వీడియోకి రిలేటెడ్ కామెంట్ కాకుండా ఆవిడ కామెంట్ పెట్టారు. ఏంటో తెలుసా, నేను మణిద్వీప వర్ణన పూజ చేసుకొని మీకు కూడా షేర్ చేశాను కదా, ఆ పూజ ఆవిడ చేసుకున్నారిటండి. వాళ్ళు స్థలం కొనుక్కున్నారిట.
చాలా thanks Bhargavi, మీరు చెప్పిన విధంగా నేను ఇన్ని రకాల పువ్వులతోటి పూజ చేసుకున్నాను, ఇలా మేము ల్యాండ్ అయితే తీసుకున్నాము, చాలా సంతోషంగా ఉందండి, thank you so much Bhargavi అని చెప్పనని ఆవిడ కామెంట్ పెట్టారు. ఆ కామెంట్ చదివిన తర్వాత నిజంగా నా మనసు అయితే ఎంత సంతోషంతో నిండిపోయిందోనండి. నేనైతే ఇలా యూట్యూబ్లోనే మీకు కనిపిస్తున్నాను, మీరు నన్ను ఇంత అభిమానించి మీ ప్రేమ అభిమానాన్ని మీ కామెంట్స్ ద్వారా నాకు అందిస్తున్నారు. కానీ నేను చెప్పిన ఒక్క మాట పూజా విధానం మీరు విని చేసుకొని ఇంత చక్కగా ఉంటే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా నాకు ఏం చెప్పాలో కూడా మాటలు రావట్లేదు, అంత సంతోషంగా ఉందండి. అందుకే నేను చెప్తూ ఉంటానండి అన్ని వీడియోస్లలో కూడా, అంటే ఇలా పూజవి గుళ్ళవి ఏదైనా వీడియోలో ప్రతి ఒక్క వీడియోలో చెప్పేది అందుకే, మన అనుభవాన్ని, పాజిటివ్ అనుభవాన్ని, అది ఏదైనా సరే మన మంచి అనుభవము ఎక్స్పీరియన్స్ని కామెంట్ ద్వారా షేర్ చేసుకుంటే ఎవరైనా చూసిన వాళ్ళకి దేవుడి మీద నమ్మకం అని కుదిరి వాళ్ళు కూడా చక్కగా మొదలు పెట్టుకుంటారు, వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళకి మంచి జరిగితే అందులో పుణ్యం మనకు కూడా వస్తుంది కదండి. ఆ ఒక్క మాట మనం చెప్పడం వల్ల. నేను చేసిందైతే ఏమీ లేదు, జస్ట్ నాకు తెలిసింది నేను మీకు చెప్పాను అంతే. అంతే తప్ప నేను ఇందులో కొత్తగా నేను చేసింది లేదు, నేను మీతో చెప్పింది లేదు, నేను చేసుకునేదే మీకు చెప్పాను. మరి ఇలాగా మనకు మన లైఫ్లో మనకి మంచి జరిగింది అంటే అది చాలా సంతోషమే కదండి. అందుకే అంటుంటాను, ఇలా మనకి ఏదైనా ఎక్స్పీరియన్స్ జరిగింది మనం కామెంట్ ద్వారా షేర్ చేసుకుంటే ఇంకొకళ్ళకి చూసి చేసుకోవాలి అని దేవుడి మీద భక్తి పెరుగుతుంది, నమ్మకం పెరుగుతుంది, పూజ చేయాలి అనే ఆశ కలుగుతుంది అనేది నా ఉద్దేశము. అందుకే నేను ప్రతి ఒక్క వీడియోలో కూడా అలా చెప్తూ ఉంటాను. సో ఇదైతే నాకు చాలా అంటే చాలా మంచి శుభవార్తలాగా అనిపించింది, చాలా హ్యాపీగా అందింది. తర్వాత ఇడ్లీకి నానబోసానండి పిండి, అది గ్రైండ్ చేసేసాను. తర్వాత వచ్చేసి బార్లీ కూడా స్టవ్ మీద పెట్టి కాచేసాను. ఇంకా మధ్యాహ్నం లంచ్ చేసేసి ఇంకా చూస్తుండగానే సాయంత్రం అయిపోయింది. ఈ పనులన్నీ చేసుకున్నానులేండి, భోజనం చేసేసి ఈ చిన్న పనులన్నీ కూడా చేసేసుకున్నాను. ఇంకా సాయంత్రం సంధ్యగుమ్మం కూడా ఊడ్చేస్తున్నాను. మధ్యాహ్నం భోజనం చేసేసి చక్కగా టీవీ చూస్తూ కూర్చున్నానండి. ఆ బ్లౌజ్ ఒకటి కట్ చేశాను, కుట్టాలి, కానీ ఎందుకో మధ్యాహ్నం పూట ఇంకా ఇంట్రెస్ట్ పెట్టట్లేదు. బాగా వేడిగా కూడా ఉంటుంది. నాకైతే అస్సలు వేడిగా ఉండడం అస్సలు నాకు పడదు, నా వల్ల కాదు కూడాను. కొంచెం ఇంకా అది ఒకటి బిజీగా కూడా ఉన్నాను నేను, అందుకు కుట్టడం అయితే అవ్వట్లేదు. మీరు అనుకోని ఉండుండొచ్చు, ఈ పిల్ల బ్లౌజ్ కట్ చేసి చాలా రోజులు అయిపోయింది కానీ కుట్టిందా లేదా, అసలు వచ్చా రాదా అని మీరు అనుకోని ఉండుండొచ్చు. వచ్చు కానీ ఇంకా కుట్టలేదు, కుట్టాలి ఇంకా అది. ఇంకా తర్వాత మొక్కలకి అన్నీ కూడా నీళ్లు పోసేసాను. ఎండ మాత్రం చాలా అంటే చాలా బీభత్సంగా ఉంటుంది. మాకైతే థర్టీ ఫోర్ థర్టీ సిక్స్ చూపిస్తూ ఉంటుంది మధ్యాహ్నం పూట, అంత టెంపరేచర్, అన్ని అన్ని డిగ్రీలు ఎండ ఉన్నట్టుగా. ఇంకా సాయంత్రం అయితే మొక్కలన్నిటికీ రెండు పూట్ల నీళ్లు పోస్తున్నాను. సాయంత్రం కూడా పోసేసి వచ్చి మా వారు గుడికి బయలుదేరారు. ఇంకా ఆయనకి బాయ్ చెప్పేసేసి వచ్చి కొబ్బరి చిప్పలన్నీ కొబ్బరి అయితే తీసి పెడుతున్నానండి. పొద్దున పూట ఏదైనా కూరలో వేసుకోవాలన్నా లేదా పచ్చడి చేయాలన్నా కొంచెం హడావుడిగా ఉంటుంది కదా. ఈ చిన్న పని ముందు రోజు కాస్త చేసి పెట్టుకుంటే మళ్ళీ ఒక నాలుగైదు రోజులు హడావుడి పడకుండా ఉంటుంది. అందుకని ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్న కొబ్బరి చిప్పలన్నీ తీసుకొచ్చేసి అవన్నీ కూడా తీసేస్తున్నాను. కానీ ఫ్రిడ్జ్లో కొబ్బరి ఒక రోజు రెండు రోజులు పెడితే చక్కగా వచ్చేస్తుందండి ఆ లోపల నుంచి అంత మొత్తము. నేనైతే డీప్ ఫ్రిడ్జ్లో ఏం పెట్టలేదు, నార్మల్ ఫ్రిడ్జ్లోనే పెట్టాను. అయినా సరే చక్కగా చాకుతో తీసేస్తే వచ్చేసింది. ఇంకా సాయంత్రం భక్తి టీవీలో అమ్మవారి పాటలు అవి వస్తూ ఉంటాయి కదా, ఇంకా అవి వింటూ కొబ్బరి అంతా కూడా తీసేసి ముక్కలు తరిగి పెట్టేశాను. ఇంకా నైట్ డిన్నర్ ప్రిపేర్ చేయాలి. ఫస్ట్ చట్నీ చేద్దామని మిక్సీ జార్లో పచ్చిమిరపకాయలు, పుట్నాల పప్పు, కొబ్బరి, అలాగే చిన్న అల్లం ముక్క, ఉప్పు, రుచికి సరిపోయేంతగా ఉప్పు వేసుకొని చివరిగా కొత్తిమీర వేసేసి పచ్చడి అయితే గ్రైండ్ చేసేస్తున్నాను. ఇలా కొత్తిమీర అల్లం ముక్క వేయడం వల్ల కొబ్బరి పచ్చడి చాలా టేస్టీగా వస్తుందండి. తర్వాత ఇంక ఇక్కడ చిన్న గిన్నెలో చారు పెడుతున్నాను. చాలామంది చారు పెట్టినప్పుడు చేత్తోటి టమాటాని నలుపుతారా మీరు? చాలామంది చేత్తో నలపరండి, ఇష్టపడరు అలా నలిపితే. కానీ అలా చేత్తో నలిపి చారు పెడితేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా టమాటాని ఏంటంటే చాకులతోనే ముక్కలుగా తరిగేసేసి, అదే చాకుతోనే ముక్కలుగా తరిగేసేసి చారు పెట్టేస్తూ ఉంటారు. కానీ అలా ముక్కలుగా తరిగి పెట్టిన చారుకి ఇలా మనం చేత్తో నలిపేసేసి చేసిన చారుకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ చారు అయితే డిఫరెంట్ బాగా తెలుస్తుంది దానికి దీనికి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనం వేసిన చింతపండు, ఉప్పు, పసుపు, టమాటా, కొత్తిమీర, కరివేపాకు, చారు పొడి ఇవన్నీ ఇలా చేత్తో నలపడం వల్ల వాటి ఫ్లేవర్స్ అనేది రిలీజ్ అయ్యి చారు అనేది టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇంకా మనం మామూలుగా ముక్కలుగా తరిగి వేసేసుకొని ఉప్పు పసుపు వేసి చింతపండు రసం వేసి అలా ఎంత పెట్టినా కూడా ఎందుకో నాకు అంత టేస్టీగా అనిపించదు. ఇలా మా నానమ్మ చేస్తుందండి. నానమ్మ చారు అంటే మాకు అందరికీ చాలా ఇష్టము. చాలా అంటే చాలా బాగా పెడుతుంది నానమ్మ చారు. ఇప్పటికీ కూడా మేము ఎప్పుడైనా వెళ్తే నానమ్మ చారు పెట్టవా అని అయితే అడుగుతాం మేము. అంత టేస్టీగా ఉంటుంది నానమ్మ చేసే చారు. మాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇంకో పక్కన చారు పెట్టేశాను, అది మరుగుతూ ఉంది. తర్వాత వచ్చేసి ఇంకా ఇడ్లీ అయితే వేసేస్తున్నాను. పొద్దున ఇడ్లీ పిండి రుబ్బి పెట్టాను కదా, ఇంకా అది కొంచెము పొంగింది, ఎక్కువగా అయితే పొంగలేదు ఈసారి. అంటే నేను కొంచెం లేటుగా రుబ్బాను, ఉదయాన్నే రుబ్బింటే సరిపోయేది. కొంచెం లేటుగా రుబ్బడం వల్ల కొద్దిగానే పొంగింది. అయినా పర్వాలేదులే బాగానే ఉంటుంది అని ఇంకా ఇడ్లీ పిండిలో కొంచెం నూనె వేసి కొంచెం నీళ్లు పోసుకొని మనకి ఎంత పలుచగా అయితే కావాలో అంత పలుచగా చేసుకుంటే పిండిలోనే నూనె వేయడం వల్ల ప్రతి ఒక్క రేకుకి నూనె కానీ నెయ్యి కానీ రాసే పని తప్పుతుంది. అందుకని నేను పిండిలోనే నూనె వేసేసాను ఒక రెండు మూడు స్పూన్లు స్టార్టింగ్లో. తర్వాత కొంచెం వాటర్ వేసి కలిపి ఇడ్లీలు వేసి పెట్టేశానండి. ఇంక ఇక్కడ చారు కూడా మరిగిపోయింది. ఆల్రెడీ పచ్చడి గ్రైండ్ చేసేసాను. ఇంకొకసారి రెండిటికి పోపు పెట్టేస్తే డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఈవినింగ్ ఇడ్లీ వేసి చారు పెట్టి పచ్చడి చేశాను. ఎందుకు చారు పెట్టాను, అసలు ఓన్లీ పచ్చడితో తినేసేయచ్చు కదా అని అనుకోవచ్చు. మా వారికి లైట్గా ఫీవర్ ఉంది. సరే వేడివేడిగా రసం ఇడ్లీ తింటే బాగుంటుంది కదా, అంటే లైట్గా ఉంది కాబట్టి సో ఇలా టిఫిన్ అనేది కొంచెం ఇలా తింటే కొంచెం బాగుంటుంది, నోటికి కూడా హితవుగా ఉంటుంది తినడానికి అని చెప్పనని ఈ విధంగా పెట్టాను, అంటే చారు పెట్టాను. లేకపోతే ఓన్లీ చట్నీతో తినేసేవాళ్ళము. పిల్లలు కూడా ఇష్టపడతారు, జీవన్కి చాలా ఇష్టము సాంబార్ ఇడ్లీ అన్న రసం ఇడ్లీ అన్న వాడికి కూడా ఇష్టము. అందుకే ఒక బుల్లి గిన్నెకి కొంచెం చారు పెట్టాను. ఇంకా చారు మరిగిపోయిందని తిరమూత అయితే వేసేస్తున్నానండి. నూనెలో మెంతులు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి పోపు పెట్టేశాను. అలాగే ఈ పచ్చడికి కూడా పోపు వేయించేస్తున్నాను. యాక్చువల్గా చారులో అయితే ఇంగువ కూడా వేసుకోవాలి, ఇంగువ నిండుకుంది తెచ్చుకోవాలి ఇంకా. సరే ఇప్పుడు షాప్కి వెళ్తే షాప్ ఉండదు కదా, ఇంకా రేపు తెప్పిద్దాంలే అని చెప్పి ఇంకా నార్మల్గా పోపు అయితే పెట్టేశాను. దీనికి వచ్చేసి పచ్చడికి మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ వేసి కరివేపాకు వేసి పోపు పెట్టేస్తున్నాను. కరివేపాకు అనేది నేను చిన్న చిన్న ముక్కలుగా తుంపేసి వేస్తాను చేత్తోటి, ఎందుకంటే చిన్న చిన్న ముక్కలు అనుకోండి పిల్లలు తినేస్తారు, అవే పెద్ద పెద్దగా ఉంటే తీసి పక్కన పెట్టేస్తారు కదా. అందుకని మనమైనా సరే పెద్దవాళ్ళమైనా సరే మేమైనా అంతే, పెద్ద పెద్ద ఆకులుగా ఉంటే తీసి పక్కన పెట్టేస్తాము. అదే కట్ చేసి వేసుకున్నామంటే తినేటప్పుడు పొ పొట్టలోకి వెళ్ళిపోతాయి, మంచిదే కదా కరివేపాకు తినడం అని అలా కట్ చేసి వేస్తూ ఉంటాను. సో నైట్ డిన్నర్కి వచ్చేసి ఇడ్లీ వేశాను, అలాగే చట్నీ చేసి చారు పెట్టేశానండి. ఇవి చిట్టి ఇడ్లీలు, జీవన్కి చాలా అంటే చాలా ఇష్టము. వీటిని చూస్తే చాలు పిల్లలు చిన్నప్పుడు మెమరీ గుర్తొస్తుంది నాకు. వాళ్ళకి స్నాక్స్ బాక్స్లో ఈ చిట్టి ఇడ్లీలే పెట్టించేదాన్ని, చాలా ఇష్టంగా తినేవాళ్ళు. ఇలా చిన్న చిన్న ఇడ్లీలు కదా, ఒకటొకటి తీసుకొని తినేసి బాక్స్ అయితే ఖాళీ చేసుకొని తీసుకొచ్చేవాళ్ళు. ఇప్పటికీ ఇంకా జీవన్కి అయితే అలవాటు పోలేదు. సాంబార్ కానీ రసం కానీ చేసినప్పుడు ఖచ్చితంగా అమ్మ చిట్టి ఇడ్లీలు వేయవా అని అడుగుతాడు. వాడి కోసమే వేశాను ఒక ప్లేట్. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి బార్లీలు కాచాను కదా, ఆ బార్లీ వాటర్ని ఒక గ్లాస్లోకి అయితే తీసి పక్కన పెట్టేశానండి. తర్వాత ఆ బార్లీ గింజలు ఆల్రెడీ మనం మరిగించినప్పుడు ఉడుకుతాయి కదా, ఎలాగో ఉడికినవే కాబట్టి చల్లారిపోయాయి. వాటిని ఓన్లీ గింజలు మాత్రమే, బార్లీ గింజలు మాత్రమే మిక్సీ జార్లో వేసుకొని రుచికి సరిపోయేంతగా ఉప్పు వేసి కొద్దిగా జీలకర్ర కూడా వేసి ఇందులో మిక్సీ అయితే వేసేస్తున్నాను. బాగా మెత్తగా మిక్సీ పట్టాలి దీన్ని. అది బాగా మరిగి మరిగి బార్లీ అనేది ఉడికింది కాబట్టి మెత్తగా అవుతుంది. మనకి కొంచెం వాటర్ అవసరమైతే ఆ బార్లీ వాటరే పక్కన పెట్టాం కదా, అవే ఇందులో వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. మరి రవ్వలా ఉంటే కూడా తాగేటప్పుడు పంటి కింద పడుతుంది కాబట్టి అంత ఇష్టంగా తాగరు, గ్లాస్లో అడుగును వదిలేస్తారు. కాబట్టి చ సాధ్యమైనంత వరకు బాగా మెత్తగా పేస్ట్గా గ్రైండ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి చియా సీడ్స్, వీటిని నేను మధ్యాహ్నమే నానబెట్టి పెట్టేశానండి. ఒక ఐదారు గంటలు అయితే నానిపోయాయి. అవి కూడా ఇందులో వేసి ఒకసారి కలిపేశాను. తర్వాత కొంచెం పెరుగుని మజ్జిగలా గిలక్కొట్టేసేసి, ఇంకా మళ్ళీ కవ్వంతో ఏం చిలుకుతాంలే, ఆ మిక్సీ జార్ ఉంది కదా అందులోనే పెరుగు వేసేసి కొంచెం ఒక తిప్పు తిప్పేసానంటే మజ్జిగ అయిపోతుంది కదా అని ఇంకా అలా చేశాను. మజ్జిగని మనం మజ్జిగ అయినా యాడ్ చేసుకోవచ్చు, పెరుగైనా యాడ్ చేసుకొని చిలకొచ్చు, మన ఇష్టము. నేనైతే మజ్జిగ యాడ్ చేశాను. ఇలా పల్చగా మజ్జిగని పోసేసానండి. ఎంత బాగుంది అనుకున్నారు టేస్ట్, అంత బాగుందండి. బార్లీ అనేది చలవ చేస్తుంది. పైగా ఇప్పుడు ఎండలు ఇంకా ఉన్నాయి కాబట్టి కడుపులో చల్లగా ఉండడానికి బార్లీ, ఆరోగ్యం కోసం చియా సీడ్స్, రుచి కోసం జీలకర్ర వేసుకొని ఈ విధంగా మజ్జిగ అయితే తాగేసాము. సో ఇవాల్టి వీడియో అయితే ఇదేనండి. రెసిపీస్ ఎలా ఉన్నాయి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching అండి. Bye bye.